ప్రభువా స్తోత్రములు, యేసయ్యా నీకు స్తోత్రములు, మా మంచి తండ్రి నీకు స్తోత్రములు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కలిగిన దేవా, త్రిత్వం కలిగిన దేవా, త్రియేక దేవ, ఆది సంభూతుడా, సత్య స్వరూపివై ఉన్న మా ప్రభువానికి స్తోత్రములు. నాయనా, ఈ వేకువజామున మరల మమ్మల్ని ప్రేమించి ప్రభువా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభు మరల ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ వేకువజామునలో ప్రభు నాయనా అయ్యా నిన్ను వెతుకుటకు, నిన్ను మహిమపరచుటకు, అయ్యా నీతో మాట్లాడుటకు ప్రభా ఈ సమయము మాకు ఇచ్చినందుకై, ప్రార్థించిన సమయం మాకు ఇచ్చినందుకై ప్రభా నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని ప్రభు నాయన అయ్యా అనేకులు ప్రభు వేకువజామున ప్రార్థించే ధన్యత కృప నీ బిడ్డలకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. రాత్రంతయు కరుణించి కాపాడి ప్రభా నీ రెక్కల చాటున మమ్మల్ని బలపరిచి నాయన, మరలా తండ్రి నాయన ఈ ఉదయకాలపు ప్రభు నాయన మమ్మల్ని ప్రార్థించే మమ్మల్ని సిద్ధపరిచినందుకై నీకు స్తోత్రాలు నాయన. తండ్రి గొప్ప దేవుడవు మీరు అయ్యా, మహానతుడవు, మహోన్నతుడవు, మహాగణుడవు ప్రభు నీకు స్తోత్రములు తండ్రి. ఆరోగ్యవంతుడవు, నీ పిల్లలకు ఆరోగ్యం కలగజేస్తున్న దేవుడవు తండ్రి. మరలా ప్రభు నాయన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి దినాన మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలు ఈ దినాన ప్రభు నాయన అయ్యా వారి యొక్క పనిముట్టులలో ప్రభు నాయన అయ్యా మేము వెలుచున్నప్పుడు ప్రభు నాయన ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడి క్షేమంగా ప్రభు నాయన ఉండుటకు సహాయం చేయండి. రాకల పోకల యందు ప్రభు నాయన మీరే మాకు తోడుగా ఉండి ప్రభు నాయన మీరు నడిపించండి, ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి ప్రభు. మా పనులలో ప్రభు నాయన మేము చేస్తున్నప్పుడు తోటి సహోదరి సహోదరులతో ప్రభు నాయన మా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ప్రభు నాయన ఇతరుల ఏ పనిముట్టులో నీ పిల్లలు ఉంటున్నప్పుడు ప్రభా మేము ప్రభు నాయన నిన్ను మహిమపరిచేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా ప్రభు ఉండుటకు సహాయం చేయండి. ఎవరిని ప్రభు ఇబ్బంది పెట్టేవారిగా మేము ఉండకుండా, ఎవరితో ప్రభు నాయన అపహాస్యంగా మేము ఉండకుండా ప్రభు చెడు తలంపులతో ప్రభు చెడు ఆలోచనలతో మేము ఉండకుండా ప్రభు నీ యొక్క ఆలోచనలతో నీ యొక్క తలంపులతో ఉండుటకు సహాయం చేయండి. దుష్టుని వడిలో దుష్టత్వంలో కలిగి ప్రభు నాయన ఉంటుంటే దయతో మమ్మల్ని క్షమించండి. చెడు తలంపులతో ఉంటుంటే దయతో మమ్మల్ని క్షమించండి ప్రభువా. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాం. తోటి వాళ్ళతో ప్రభునైనా ఎలా ఉండాలి, ఎలా మర్యాదగా మాట్లాడాలి, ఎలా మా బిహేవ్ చేయాలి ప్రభునైనా, ఎలా మా నడవడిక ఉండాలి ప్రభువా, ప్రతిదీ మీరు మాకు నేర్పమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. ఎవరితోనూ ప్రభునైనా ఎవరికి ప్రభునైనా హాని చేయకుండా అట్టి వారిగా మమ్మల్ని ప్రభునైనా ఉంచండి. మంచి చేసేవారిగానే మమ్మల్ని ఉంచండి. నీ పిల్లలంటే మంచి చేసేవారిగానే ఉండాలి. నీ పిల్లలంటే ప్రార్థించేవారిగా ఉండాలి. తోటి సహోదరి సహోదరులకు కొరకు ప్రార్థించేవారిగా మేము ఉండాలి. వారి కష్టాలు వారి ప్రభునైనా ఉంటే ప్రభు వారి కష్టాలను బట్టి ప్రభు ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని ఉంచండి ప్రభునైనా. వారు బాధలో ఉంటే, వ్యాధులలో ఉంటే ప్రభు వారి ఏ ఇబ్బందులో ఉంటే ప్రభునైనా ఆ ఇబ్బందులన్నీ ప్రభునైనా మేము గుర్తెరిగి వారి కొరకు ప్రార్థించే ప్రభునైనా సహాయం చేయండి. నీ తోటి వారిని మీరు ప్రేమించన్నారు, నీ సహోదరిని సహోదరుని ప్రేమించు అన్నారు ప్రభునైనా వారితో ప్రభు మేము మంచిగా ఉండుటకు ప్రభా, ప్రేమపూర్వకంగా ఉండుటకు ప్రభా, చెడు ఆలోచనలతో మేము ఉండకుండా మంచి స్నేహంతో మేము ఉండుటకు ప్రభా, మేమందరము ప్రభునైనా కలిసిమెలిసి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి నీకు మహిమపరిచేవారిగా బిడ్డలుగా ప్రభునైనా అయ్యా మమ్మల్ని అందరినీ నిలబెట్టమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎందరైతే ఈ వేకువ జామున ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభునైనా. ప్రతి ఒక్కరితో ప్రభునైనా మీరు మాట్లాడి వారి పట్ల నీ కార్యం జరిగించండి ప్రభా. నీ పరిశుద్ధతలో ప్రభా నాయన ఉంచడానికి సహాయం చేయండి అయ్యా. నీ యొక్క గొప్ప కార్యాలు ప్రభునైనా అయ్యా చూస్తున్న బిడ్డలు అయ్యా వారి జీవితంలో మీరు అద్భుతాలు చేసిన ఆ బిడ్డల పట్ల ప్రభునైనా మీరు ఎంతగానో ప్రభునైనా బిడ్డల పట్ల ప్రేమించి కృప చూపారు కాబట్టి ఆ బిడ్డలు ప్రభునైనా మరలా వెనకాడు వేయకుండా, మరలా నిన్ను స్తుతించకుండా, నీ కార్యములను వివరించకుండా ప్రభు ఉన్నట్లయితే దయతో అటు వారిని క్షమించి నాయన అయ్యా వేకువజామున అయ్యా స్పృహ కలిపి ప్రభునైనా అయ్యా ప్రార్థించే కృపని ప్రభునైనా ఆ బిడ్డలకు దయచేయండి. కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు, కృతజ్ఞత కలిగి ప్రార్థిస్తూ, కృతజ్ఞతగా ప్రభునైనా నిన్ను మహిమపరచడానికి ప్రభునైనా అయ్యా నీ బిడ్డల పట్ల ప్రభునైనా మీరు కృప చూపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. వేకువజామున ప్రభు స్తోత్రములు. మరలా ప్రభునైనా అయ్యా ఎందరైతే ప్రభునైనా వేకువజామున ప్రార్థించలేకపోతున్నారో అయ్యా మరలా వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారందరూ ప్రభునైనా లేచి ప్రార్థించే కృప ధన్యత సహాయం చేయండి తండ్రి. నా చుట్టుపక్కలు, నా ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, నా బస్తీ, నా కాలనీ వాళ్ళు ప్రభా, నేను ఉంటున్న ప్రభా నాయన ప్రదేశం ప్రభువా మీ యొక్క ఆశీర్వాదముతో ప్రభునైనా నింపండి. మీ యొక్క ప్రభునైనా ఆశీర్వదించి వారిని ప్రభు మంచి ఎదుగుదల ఆరోగ్యంలోను ప్రభు వయసులోను ప్రభునైనా మంచి ఆరోగ్యంగా ప్రభునైనా ఎదుగుటకు సహాయం చేయండి. వారు పనిముట్టులలో ప్రభునైనా ఎలాంటి అపాయములు జరగకుండా ప్రభునైనా నేను నివసిస్తున్న చుట్టుపక్కల క్షేమంగా ఉండుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. నేను నివసిస్తున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో నా రాష్ట్రాన్ని బాగుపరచండి ప్రభునైనా, నా రాష్ట్రాన్ని ప్రభునైనా ఆశీర్వదించండి. అన్ని విషయంలో వెదుగుదలకు ప్రభునైనా నీ కృప సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభునైనా నిన్ను ఎరిగి, నిన్ను గుర్తించి, నీ మాటలు విని అయ్యా నిన్ను ప్రభునైనా స్వీకరించి నీ రక్షణ మార్గంలో నడువుటకు ప్రభునైనా తెలంగాణలో ఉంటున్న ప్రజలను ప్రభునైనా మీరే ప్రభునైనా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే ప్రభునైనా వారు ఆశీర్వదింపబడగలుగుతారు. మీరు మాట్లాడితే ప్రభునైనా వారి జీవితంలో గొప్ప కార్యం జరగబోతుంది తండ్రి. ఈ ప్రార్థన అంతయు అయ్యా ఈ వేకువజామున చేసిన ఈ ప్రార్థన అంతయు నీ పాదాలకు అప్పచెప్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.